ఒకరోజు అడవిలో ఒక పెద్ద సింహం తన అడవి రాజ్యాన్ని పాలిస్తూ ఉండేది. జంతువులందరూ ఆ సింహాన్ని గౌరవిస్తుండగా ఆ అడవిలోని ఒక జంతువైన ఎలుగుబంటి పిలవబడినప్పుడు సింహానికి భయపడేవాడు. ఎలుగుబంటి నిత్యం సింహాన్ని నేరుగా ఎదురు రాకూడదని అనే క్రమంలో తన స్నేహితులలో ఒకటైన సింహాన్ని ఎలా మోసగించాలనే ఆలోచనలో ఉండేవాడు. ఒకరోజు ఎలుగుబంటి సింహానికి సమీపంలో ఒక సంతలో ఉన్న మేక కోసం సింహాన్ని ఆకర్షించడానికి ప్రయత్నించాడు. ఎలుగుబంటి నిశ్చయంగా సింహం పక్కన ఉందని చూసి, హే సింహా! నేను నిన్ను చూసినప్పుడు నేను చెప్తున్నదే, నీ సత్తా నాకు చాలా స్పష్టంగా ఉంటుంది. కాని నా దగ్గర ఒక మామూలు రహస్యం ఉంది, నేను నీకు చెప్పాలనుకుంటున్నాను అన్నది. సింహం కూర్చొని, ఏం రహస్యమో చెప్పు, నేను వినదలనుకుంటున్నాను అని అన్నది ఆ సింహం. ఎలుగుబంటి, నువ్వు తెలుసుకున్నదే ఒక వ్యక్తి జ్ఞానం కాదు, కాని పెద్ద మొత్తం మేకను నడిపించగల దూరం ఆ అందాన్ని వింటే. మనం ఈ మేకను నువ్వు ఇష్టపడేలా తయారు చేస్తే నీ ప్రతి మనస్తాపం నుండి మోసపోయే అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను అన్నది. సింహం ఆ మాటలు వినగానే మేకపై నమ్మకం ఏర్పడింది. ఎలుగుబంటి మేకను ముందుకు నడిపించి సింహాన్ని మోసగించాలని నిర్ణయించుకున్నాడు. కొంత ప్రదేశం వచ్చినప్పుడు మేక కొద్దిగా సింపుల్తో కనిపిస్తూ సింహానికి దగ్గరగా వచ్చింది. కాని సింహం ఈ మేకను ఎందుకు నమ్ముతున్నదో తెలియక ఎలుగుబంటితో చర్చలో నిమగ్నమయ్యింది. కొన్ని గంటల తరువాత ఎలుగుబంటి చేసిన కర్మలు నిజంగా సింహానికి మోసపూచింది. తరువాత సింహం తన జ్ఞానం మరియు దయతో సహాయం అవసరమైన ప్రతి జంతువుకు అందుబాటులో ఉంటుందని తెలుసుకుంది. ఎలుగుబంటి తన పరస్పర సంబంధాలను మరింత మెరుగుపర్చడంతో అడవికి పెద్ద నమ్మకంతో నింపబడింది.